Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షన్ల ఏప్రిల్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం ఏప్రిల్ 24 సమయానికైతే చూస్తున్నాం. 3000 కోట్లు వచ్చాయి, బిల్లులన్నీ ఇప్పుడిప్పుడే గ్రీన్ ఛానల్లోకి వెళ్తున్నాయి అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియో అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల ఏప్రిల్ నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సంబంధించిన పే స్లిప్లు నిధి యాప్లో అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తున్నాం ఒక ఉద్యోగికి సంబంధించినటువంటి పే స్లిప్. మనం ఒకసారి పే స్లిప్ను గమనిస్తే ఏప్రిల్ నెల జీతంతో పాటు ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకి కొత్త డిఏ అనేది జమ కావటం జరిగింది. అయితే పెన్షన్లకు సంబంధించిన పే స్లిప్లు డౌన్లోడ్ కావటం లేదు. కొన్ని బిల్లులు ఇప్పుడిప్పుడే ఎస్టీఓ గారి అప్రూవల్ అయ్యి గ్రీన్ ఛానల్కు ఫండ్ క్లియరెన్స్ కోసం వెళ్తున్నాయి. మనం గత మాసాల్లో కనుక చూసినట్లయితే 23, 24 తేదీల్లో ఎస్టీఓ గారి చేత అప్రూవ్ అయిన బిల్లులు 1, 2 తేదీల్లో జీతాలుగా జమ అవుతున్నాయి. ఇక్కడ మరొక తాజా సమాచారాన్ని చూస్తున్నాము. అమరావతి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మంగళవారం కొత్తగా ఇంకో 3000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చింది. రిజర్వ్ బ్యాంక్ నిర్వహించిన వేలంలో రాష్ట్ర ప్రభుత్వ సెక్యూరిటీలు అమ్మి ఈ రుణం తీసుకొచ్చారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మొదటి 6 నెలలకు గాను రాష్ట్రానికి కేంద్రం 47,000 కోట్ల అప్పులకు అనుమతి ఇచ్చింది. అదేవిధంగా ఏప్రిల్ 2న 4,000 కోట్ల రూపాయల అప్పు తెచ్చారు. ఇప్పుడు మరో 3,000 కోట్లను రుణంగా తీసుకున్నారు. ఇక డిఏ ఇన్ఫర్మేషన్ అనేటువంటి మరొక సమాచారాన్ని కనుక ఇక్కడ మనం చూసినట్లయితే GOMS number 28 financial department dated March 15, 2024 ప్రకారము డిఏ పెంపు 26.39% నుండి 30.03 అనగా 3.64% ఉంటుంది. Effect from 1/1/2023. Cash from April 2024 salary to be paid in May 2024. Arrears May in 3 installments. Arrears 3 ఇన్స్టాల్మెంట్లో August 2024, November 2024 మరియు ఫిబ్రవరి 2025లో అరియర్స్ అనేవి వస్తాయి. ఇది మరియు జీతాలు మరియు పెన్షన్ల సమాచారం. ఇట్లాంటి సమాచారం కోసం చూస్తూనే ఉండండి RAMESH ONLINE. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.